ఇవాళ ఇక్కడికి రావడం ప్రధాన ఉద్దేశం మీ అందరికీ తెలుసు. బీజేపీ జిల్లా అధ్యక్షుల యొక్క నామినేషన్ తీసుకోవడం కోసం రావడం జరిగింది. రాష్ట్రంలో ముప్పై ఎనిమిది జిల్లాలు సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీ ఉంటే ఇరవై ఏడు జిల్లాలకు సంబంధించి జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ కూర్చొని ఏకాభిప్రాయంతో ఇరవై ఏడు జిల్లా అధ్యక్షులకు సంబంధించినటువంటి విషయంలో నామినేషన్ తీసుకురామని చెప్పేసి పంపించడం జరిగింది. అందులో భాగంగానే జిల్లా అధ్యక్షులతో పాటుగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులకు కూడా అసెంబ్లీకి ఒకరు వారి నామినేషన్ కూడా తీసుకోవడానికి రావడం జరిగింది. ఆ ప్రక్రియ కొనసాగుతాం. రెండవ అంశం, ముఖ్యమైనటువంటి అంశం, నిన్న రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవేశంగా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆఫీస్కు మీరు గద్దర్ పేరు ఉచ్చరించేటట్టు చేస్తారని చెప్పేసి శపథం చేసి చాలా సంతోషం, మేము స్వాగతిస్తా ఉన్నాం. అయితే దానికంటే ముందు కొన్ని విషయాలు కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాం. మేమేమంటున్నామంటే భారతీయ జనతా పార్టీ పక్షాన ఒక అర్బన్ నక్సలైట్ల మీద కాంగ్రెస్ పార్టీకి ఇంత ప్రేమ ఎందుకు వచ్చింది? అసలు గద్దర్ మీద రాజద్రోహం కేసు పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? తర్వాత గద్దర్ మీద గ్రీన్ హంట్ కేసు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? దాదాపుగా ఆయన మీద ముప్పై ఐదు కేసులు నమోదు చేసింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాదా? దీనికి మొదలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అప్పుడు కేసులు పెట్టి జైలు పెట్టేసి రాజద్రోహం కేసు పెట్టినటువంటి మీరు ఇప్పుడు ఎట్లా పునీతుడైందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత భారతీయ జనతా పార్టీకి ఆఫీస్కు వచ్చేటువంటి ఏరియాకంతా గద్దర్ పేరు పెడతామంటా ఉన్నారు. దానికంటే ముందు మీరు మీరు కూర్చున్నటువంటి ఆఫీసు గాంధీ భవన్కు గద్దర్ పేరు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.
తర్వాత మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, అందరికి ఇస్తామని చెప్తున్నారు. ఇందిరమ్మ పేరు ఎందుకు పెట్టుకోవాలా? దాని గద్దరన్న ఇండ్లు అని చెప్పేసి పేరు పెట్టండి. ఇంటికో తుపాకీ ఇవ్వండి, జనాల మీదకి తోలండి, మారణహోమం సృష్టించండి, మేము వద్దంటలేము. అదే మీ సంస్కృతి అయితే గద్దరన్న పేరు ఇందిరమ్మ ఇండ్ల పేరు కూడా పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ సంస్కృతి దీనికి కొత్త ఏం కాదు. ఢిల్లీలో ఆశ్చర్యపోతాం, హిందువులను ఊచకోత కోసినటువంటి ఔరంగజేబు పేరు మీద మార్పు ఉంటుంది, ఔరంగజేబు రోడ్ అని ఉంటుంది, తుగ్లక్ రోడ్ అని ఉంటుంది, అక్బర్ రోడ్ అని ఉంటుంది. వీటిని ఏ రోజు కూడా వీళ్ళంతా దేశద్రోహులు, ఈ దేశం మీద దండెత్తి హిందువులను ఊచకోత కోసినటువంటి వాళ్ళ పేర్లు పెట్టేటువంటి సంస్కృతి మీది. వాళ్ళ పేర్లు తొలగించేటువంటి సంస్కృతి భారతీయ జనతా పార్టీది. కాంగ్రెస్ పార్టీ నెహ్రూకు అధికారం జిన్నా ఏ రకంగా పంచుకుంటాడు అని చెప్పేసి జిన్నాకు అధికారం ఇవ్వడం చేతగాక, అతన్ని కన్విన్స్ చేయక, అతన్ని రెండు తిట్టి బయటికి తరిమేయలేక అధికారం కోసం నెహ్రూ కుటుంబం దేశాన్ని కూడా విభజించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, నెహ్రూ కుటుంబం అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాం. మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో హిందువులందరినీ దౌర్జన్యంగా హింసించినటువంటి, హిందువుల పైన దాడులు చేసినటువంటి టిప్పు సుల్తాన్కు కాంగ్రెస్ పార్టీ ఉత్సవాలు చేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. అంతెందుకు, ఈ మధ్య కాలంలో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎవడు నాయకుడు లేడు.
చైతన్యం తీసుకొచ్చింది కాదు, తెలంగాణ తెలంగాణనే చైతన్యమై తెలంగాణను సాధించుకుంది. నువ్వు తెలంగాణ ఉద్యమకారులందరికీ ఇండ్లు ఇస్తాను ఇచ్చినావా? తెలంగాణ ఉద్యమకారులందరికీ పెన్షన్ ఇస్తాను ఇచ్చినావా? రేవంత్ రెడ్డి దాని గురించి ఒక్క అడుగు కూడా ముందలకే లేదు. ఇలా గద్దర్ పేరు మీద ఇలా రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతెందుకు, గద్దర్ కుమార్తె మన ప్రెస్ మీట్ పెట్టింది, భారతీయ జనతా పార్టీని బండి సంజయ్ కుమార్ గారిని తిట్టమని చెప్పేసి. మేము అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, ఓడిపోయేటప్పుడేమో గద్దర్ కుమార్ గద్దర్ బిడ్డకు సీట్ ఇచ్చినావు, కంటోన్మెంట్ నుంచి పోటీ చేయమని ఎమ్మెల్యే టికెట్. గెలిచేటప్పుడేమో భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన శ్రీ గణేష్ని తీసుకుని పోయి టికెట్ ఇచ్చి గెలిపించుకున్నావు. నీకు గద్దర్ కుటుంబం మీద ఎంత ప్రేమ ఉందో దీని ద్వారా అర్థమవుతా ఉంది. నువ్వు కూడా గద్దర్ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు గద్దర్ యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతున్నావు. నిజంగా నువ్వు గద్దర్ గురించి అంత ప్రేమే ఉంటే బీసీ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్స్ గురించి ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ పోయినాయో చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీని తులనాడితే పెద్ద లీడర్ అవుతావు అనుకుంటున్నావు, నరేంద్ర మోడీ గారి మీద విమర్శిస్తే పెద్ద లీడర్ అవుతా అనుకుంటున్నావు. అయినా కాడికి అవుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇలా మంచి బడ్జెట్ పెడుతుంది భారత ప్రభుత్వం అని చెప్పేసి చూడలేక ఓర్వలేక నిన్న కేసీఆర్ రేవంత్ రెడ్డి కూడబలుకొని డ్రామాలాడి ప్రజల యొక్క దృష్టిని మళ్లించడం కోసం నువ్వెంత అంటే నువ్వెంత అని బజార్ రౌడీల లెక్క, వీధి రౌడీల లెక్క తిట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. భాష నీచమైనటువంటి భాష మాట్లాడుతూ ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తిస్తా ఉన్నారు. అందుకోసమే మేము చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ విలక్షణమైనటువంటి పార్టీ. ఎవరికి గౌరవం ఇవ్వాలనో ఎవరిని అగౌరవపరచాలనో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు భారతీయ జనతా పార్టీకి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా భారతీయ జనతా పార్టీ పైన విమర్శలు చేస్తే మంచిది. ఇవాళ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఎల్ఓపి అయిన తర్వాత దిక్కు దివానా లేకుండా మహారాష్ట్రలో ఓడిపోయింది, హర్యానాలో ఓడిపోయింది, రేపు ఢిల్లీలో కూడా డిపాజిట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. దీన్ని అందరినీ కప్పిపుచ్చుకోవడానికి ప్రాపగండం చేసుకోవడం కోసం అర్బన్ నక్సలైట్ల నినాదం ఎత్తిండ్రు. ఇవాళ ప్రజల నుంచి తిరస్కరించినటువంటి నక్సలిజాన్ని మరో కొత్త రూపు తీసుకొని కాంగ్రెస్ పార్టీ మరోసారి పెంచి పోషించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. పంజాబ్లో అవల ఇదే రకమైనటువంటి ప్రయత్నం చేసింది. భింద్రన్వాలను ఇందిరాగాంధీ ప్రోత్సహించి తీవ్రవాదం వైపు తీసుకొని పోయి ఇప్పటికీ ఆ మంటలు పంజాబ్లో ఇంకా మంటా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నక్సలిజాన్ని కొత్త రూపం అర్బన్ నక్సలైట్ల రూపంలో ఈ దేశం మీద రుద్దాలని చూస్తా ఉంది. అందుకోసమే మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఇటువంటి చీప్ టెక్నిక్ చేసి దేశానికి నష్టం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే అవార్డులు ఎవరికి ఇవ్వాలనో ఎవరిని తిరస్కరించాలనో అది ఒక జ్యూరీ ఉంటుంది, ఒక అకాడమీ ఉంటుంది, ఒక సెర్చ్ కమిటీ ఉంటుంది, దానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి. దాని నిబంధనల ప్రకారమే ఇవాళ అవార్డ్స్ ఇస్తారు. అంతే తప్ప ఐఎస్ఐ తీవ్రవాదులకు ఇయ్యమంటే రేవంత్ రెడ్డి ఇచ్చే ప్రశ్నే లేదు. సిమి తీవ్రవాదులకు నువ్వు అవార్డ్స్ ఇవ్వమంటే ఇక్కడ ఉన్నది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఉక్కు పాదంతో అణిచేస్తారు తప్ప ఎట్టి పరిస్థితులు కూడా స్పేర్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ దేశానికి హాని చేసి రాజద్రోహం కేసులు పెట్టుకున్నటువంటి వారు ఎవరికైనా సరే ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే ముచ్చట లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. అన్సంగ్ హీరోస్, కనిపించినటువంటి హీరోలు ఎవరైతున్నారో ఒక మొగిలయ్య, కిన్నెర మొగిలయ్య, అదే రకంగా వన వన చెట్లు పెంచేటువంటి వన రామయ్య, వనమా రామయ్య చిన్న చిన్న వాళ్ళని దేవులాడుకొని దేవులాడుకొని అవార్డ్స్ ఇస్తా ఉన్నాం. మాకు అవార్డ్స్ ఇవ్వడంలో ఎక్కడ కూడా ఈయన గీయాలి ఆయన గీయాలి అనేటువంటి భేదాభిప్రాయాలు లేవు. అంతే తప్ప నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి బురద చల్లేసి రాజకీయాలు చేసుకోవాలంటే ఈ రాజకీయాలని ప్రజలు నమ్మరు. జాగ్రత్తగా మాట్లాడితే మంచిది అనేటువంటి విషయం స్పష్టం చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి మరొకసారి చెప్తా ఉన్నాం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఇష్టానుసారంగా ప్రజల యొక్క అటెన్షన్ ని డైవర్ట్ చేయడం కోసం మీ బీఆర్ఎస్ అదే రకంగా మన కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కాలం చెల్లింది. రాబోయే కాలంలో వచ్చేది భారతీయ జనతా పార్టీ కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా మాట్లాడితే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
విలేకరులందరికీ నమస్కారం. ఇప్పుడు కేంద్ర బడ్జెట్ వచ్చింది. దాంట్లో సామాన్యుడికి కేంద్ర ఆర్థిక మంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో తీపి కబురు చెప్పింది. పన్నెండు లక్షల వరకు ఏదైతే చాలా సంవత్సరాల నుంచి భారతదేశంలో ముఖ్యంగా ఉద్యోగస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునే వాళ్ళు, ఇవాళ ఇంతకుముందు ఈ డిజిటల్ పేమెంట్ పెరగడం వల్ల చిన్న వ్యాపారులు కూడా సంవత్సరం సంవత్సరానికే పన్నెండు లక్షలు దాటి ఇదయ్యే పరిస్థితి, అంటే పది లక్షలు దాటే పరిస్థితి వచ్చింది. వాళ్ళు సివిల్ స్కోర్స్ కోసం దానికోసం ఉన్నారు. కొన్ని కోట్ల మందికి ఈ యొక్క పన్నెండు లక్షల ఉపాధి పడుతుంది. ఇది చాలా మంచి నిర్ణయం. ఇంకా కూడా కేంద్ర బడ్జెట్ లో వచ్చిన వివిధ అంశాలపై వివరంగా ప్రశ్నలు పంపిస్తాం. ఈ యొక్క ఏదైతే ఈ రోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కాసం వెంకటేశ్వర జిల్లాకు వచ్చారు. జిల్లాకు వచ్చి జిల్లా అధ్యక్ష పదవికి నామినేషన్లు ప్రజాస్వామ్యబద్ధంగా, అలాగే రాష్ట్ర కౌన్సిల్ మెంబర్స్ కు, నియోజకవర్గానికి ఒక కౌన్సిల్ మెంబర్స్ కు నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు, అలాగే నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలపై వారు పత్రికా సమావేశం నిర్వహించారు. అందరూ విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రెస్ నోట్ దయచేసి పంపిస్తారు. ఏదైతే బడ్జెట్ మీద ఇంకా కొన్ని వివరంగా రావాల్సింది ఉంది. మేము ఈ కార్యక్రమంలో ఉంటాం. కానీ పన్నెండు లక్షలు అనేది చాలా మంచి నిర్ణయం. ఇది యావత్తు దేశంలో చాలా కూడా ఇది చేస్తున్నారు కాబట్టి మరొకసారి ప్రధానమంత్రి గారికి, కేంద్ర ఆర్థిక మంత్రికి భారతీయ జనతా పార్టీ ఇందూరు జిల్లా శాఖ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.